సంక్రాంతి సరదా అంటే గోదావరి జిల్లాలే, కానీ ఈసారి గోదావరి జిల్లాలను తలదన్నేలా బెజవాడలోనూ ఏర్పాట్లు జరిగిపోతున్నాయి. కోడి పందాలు, పొట్టేళ్ల పోటీలకు బరులు సిద్ధమవుతున్నాయి. చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ ఆకర్షించేలా ఎగ్జిబిషన్స్, ఫుడ్ కోర్ట్స్ కూడా రెడీ అవుతున్నాయి. పల్లెలకు వెళ్లాల్సిన పని లేకుండా పందెం కోళ్ళు ఈసారి నగరం బాట పట్టనున్నాయి. వీక్షించేందుకు వీఐపీలకు ప్రత్యేక ఏర్పాట్లతో పాటు స్టేడియంస్ను తలపించేలా గ్యాలరీలు కూడా సిద్ధం చేస్తున్నారు. పందాలపై హైకోర్టు ఆదేశాలు బేఖాతరు చేస్తూ జరుగుతున్న ఏర్పాట్లను బెజవాడ పోలీసులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు. బ్రీఫ్గా మాట్లాడదాం. Every guest will have only couple of minutes or maybe another one minute. Sir Baji గారు, దాన్ని ఏమంటారు, ఈ ఏర్పాట్లన్నీ చూసి ఒక ఎగ్జైట్మెంట్కు ఫీల్ అవ్వాలా, లేదంటే blatant violation of complete rules and regulations అనాలా, అర్థం కాని పరిస్థితి. ఒకటి, సంక్రాంతి అంటేనే సందడి. ఇవి చూసినప్పుడు కొంత ఇప్పుడు తమిళనాడు వాళ్ళు జల్లికట్టు అనేది వాళ్ళు ఎలా ప్రెస్టీజ్గా తీసుకుంటున్నారో కొన్ని దేశాల్లో కూడా జరుగుతాయి. ఈ కోడి పందాలు ఒక్క ఇండియాకే పరిమితం కూడా కాదు. అలాగే స్పెయిన్లో తీసుకుంటే బుల్స్ కానీ, బుల్ ఫైట్లు కానీ, బ్రెజిల్ కానీ, కొన్ని లాటిన్ అమెరికా, ఇవన్నీ జంతు హింస అని తెలుసు, దానివల్ల రకరకాల ఇబ్బందులు ఉంటాయని తెలుసు. కానీ tradition is tradition or rules and regulations, what should be preferred sir?
ఇప్పుడు కోడి అంటేనే మన ఆంధ్రుల తెలుగువారి సంస్కృతికి ప్రతీక అండి. ఇప్పుడు సంక్రాంతి పండగ కోడి పందాలు లేకుండా సంక్రాంతి పండుగ మజా రాదు. ఇది ఇవ ఈనాటిది కాదు, వందల సంవత్సరాల నుంచి కొనసాగుతూ ఉన్నది. పోలీసులు కాదు కదా, ఎవరు ఎన్ని రకాల అడ్డంకులు పెట్టినా కానీ కోడి పందాలు ఆగవు. చాలామంది దీని మీద కోర్టులకు వెళ్ళారు. హైకోర్టు అప్పట్లో కత్తులు కట్టకుండా వేసుకోండి పందాలు, కత్తులు కట్టి ప్రాణహింస చేయబాకండి, ఎందుకంటే అది ఒక చట్ట చట్టవిరుద్ధమైన పని కాబట్టి ఆ, కత్తులు కట్టకుండా, అది డిగ్గి పందాలు అంటారు, అంటే కత్తులు లేకుండా పోట్లాడుకోవటం కోళ్ళు, అలా చేసుకోండి అని చెప్పేసి ప్రీవియస్ ఇయర్స్లో హైకోర్టు రూలింగ్ జడ్జిమెంట్ ఇచ్చిన సందర్భం మనకు తెలుసు. తాజాగా ఏంటంటే ఎక్కడ ఆడనివద్దు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టండి, పట్టుకొని లోపల వేసేయండి, అన్ని స్వాధీనం చేసుకోండి కోళ్ళని, కత్తుల్ని, పందెపురాయల్ని అందరినీ కూడా అని చెప్పేసి తాజాగా హైకోర్టు ఆంధ్రప్రదేశ్లో, అలాగే తమిళనాడులో కూడా తమిళనాడులో కూడా సిమిలర్ రూలింగ్స్ ఇవ్వడం జరిగింది. అయితే దీని మీద మళ్ళీ ఈ పందెపురాయుళ్ళే ఇది ఇది సంక్రాంతి సంస్కృతి, దీనికి అనుమతించాలని చెప్పేసి మళ్ళీ కోర్టుల్ని చుక్కే వెళ్ళే పరిస్థితి కనిపిస్తూ ఉంది.
ఏదేమైనప్పటికీ కూడా పోలీసులు, రాజకీయ నాయకులు కూడా ప్రోత్సహిస్తున్నారు దీన్ని. మరి గోదావరి మీరు పెట్టిన ఇవాళ సబ్జెక్టులో గోదావరి, ఉభయ గోదావరి జిల్లాలోనే కాకుండా ఇవాళ తాజాగా కృష్ణా జిల్లాలో, ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో, vijayawada సరౌండింగ్స్ ప్రాంతాల్లో కూడా విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నారు. బర్రెలు, బర్రెలు అంటారు వీటిని. ఆ బర్రెలు బర్రెల్లో కూర్చోవడానికి ఏర్పాట్లు, అట్లాగే వాళ్ళకి కావాల్సిన ఆహారం, ఇవన్నీ కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. రామవరప్పాడు, అట్లా జక్క జక్క జక్కంపూడి, ఆగిరిపల్లి, తిరువూరు, ఈ ప్రాంతాలన్నింటిలో కూడా చాలా చోట్ల, నూజివీడు, ఇవన్నీ ప్రాంతాల్లో కూడా ఆ, పందెపు బరులు ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. మరి పోలీసు వాళ్ళని కూడా మేనేజ్ చేసుకుంటారు. హైకోర్టులు ఇచ్చినప్పటికీ కూడా పోలీసులను మేనేజ్ చేసుకుంటారు. స్వయంగా మంత్రులు, రాజకీయ నాయకులు, తెలుగు ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి, హైదరాబాద్ నుంచి కూడా రాజకీయ నాయకులు, సినిమా యాక్టర్లు అందరూ కూడా మరి గోదావరి జిల్లాలకు వచ్చి పందాలు ఆడటం అనేది చూస్తూ ఉన్నాం. నేను బ్రీఫ్గా చెప్పాలంటే ఇవాళ అది గత గత చరిత్రలో కూడా మరి ఆంధ్ర క్షత్రియుల పౌరుషానికి ప్రతీక కోడి పందాలు. గతంలో మరి బాలనాగమ్మ కానివ్వండి, పల్నాటి పౌరుషం, పల్నాటి యుద్ధాలు కూడా కోడి పందాలతోనే జరిగినాయి. బొబ్బిలి యుద్ధాలు కానివ్వండి, విజయనగరం యుద్ధాలు కానివ్వండి కూడా జరిగినాయి. ఇది మన దేశంలోనే కాదండి, దాదాపు పదిహేను ఇరవై దేశాల్లో కోడి పందాలు ఉన్నాయి. గ్రీసు గ్రీసులో కూడా, గ్రీస్ కానీ ఈజిప్ట్ కానీ అన్ని దేశాల్లో కూడా కోడి పందాలు ఉన్నాయి. కొన్ని చోట్ల పోరాడే కోడిని దేవత దేవుడితో కొలుస్తారు. చనిపోయి పోరాడి చనిపోయిన కో కోడిని దేవత దేవతామూర్తితో పూజించి ఇచ్చేస్తా ఉంటారు. అలాంటి ఉన్నాయి, అలాంటి సందర్భం కూడా ఉంది. అట్లాగే ఏంటంటే ఆ యుద్ధానికి వెళ్ళబోయే ముందు పూర్వకాలంలో విదేశాల్లో గ్రీ గ్రీ గ్రీకు రాజుల కాలం నాటిలో యుద్ధాలకు వెళ్ళబోయే ముందు ముందు కోళ్ళ కోడి పందాలు వేసి శత్రువుల యొక్క పేరు, శత్రువు రాజుల యొక్క పేర్లని కోళ్ళకు పెట్టుకొని కోడి పందాలు వేసుకుని ఆనందించేవాళ్ళు. గెలిచిన కోడిని ఏమన్నా కీర్తించేవాళ్ళు, దేవ గుళ్ళో పెట్టి పూజించేవాళ్ళు. ఈ రకమైన సంస్కృతి చాలా దేశాల్లో ఉంది. అది మనకి మనకైతే ఆ తెలుగు రాష్ట్రాల్లో అయితే మరి చాలా అసలు కోడి పందాలు అంటే ఎప్పుడు ఎప్పుడెప్పుడు జరుగుతాయని చూసేవాళ్ళు కూడా తండోపతండాలుగా వెళ్తూ ఉంటారు. ఇది ప్రస్తుతం చరిత్ర. కాకపోతే ఇప్పుడు ఇవాళ పోలీసులు, కోర్టులు జోక్యం చేసుకొని జీవహింస, కత్తులు పెట్టి హింసించటం, వాళ్ళని ఇచ్చేయటం అనేది తప్పు అనేది ఆ చెప్తా ఉన్నారు. నిజం కూడా, వాస్తవం కూడా. మనం చట్ట ప్రకారం వెళ్ళాలి. కాకపోతే డింకి పందాలు అనేది ఏంటంటే చాలా ఎక్కువగా ఎక్కువసేపు జరుగుతాయండి. కత్తి లేకుండా కొట్టుకునే కోళ్ళు, కోడి ఏంటంటే కోడి అనేది ఆ అది అది చావనైనా చస్తుంది కానీ బరిని దాటి రాదు. చివరి వరకు పోరాటం చేస్తూనే ఉంటది, వెనుదిరిగి పారిపోదు. Ninety nine point nine percent కోళ్ళు. దీనికి ఒక శాస్త్రం ఉందండి, కుక్కుట శాస్త్రం అంటారు. జ్యోతిష శాస్త్రం ఆధారంగా ఈ శాస్త్రాన్ని రూపొందించారు. తిథి నక్షత్రాన్ని బట్టి ఏ రంగు కోడి, కోడుల్లో ఉన్న నెమలి, అట్లాగే డేగ, నెమలి, అట్లా ఇట్లాంటి పేర్లు చాలా ఉన్నాయి. ఏ కోడి ఏ రంగు కోడి ఏ టైంలో పందెం వేస్తే గెలుస్తుంది అనే దానికి ఒక శాస్త్రం ఉంది. ఆ శాస్త్రం ప్రకారమే వేస్తారు. ఈ కోళ్ళను మేపడం కూడా జీడిపప్పు, బాదం పప్పు, బ్రాందీ, విస్కీ, అలా వాటిని కూడా తాపించి మరీ పెంచుతారు, బలంగా తయారు చేస్తారు. కత్తి దిగినా కానీ కత్తి వంకర పోవాలే కానీ కోడి కోడి శరీరంలో దిగదు, ఆ రకంగా పెంచుతారు.
Okay, right
ఇది ఇలా ఇలా పెంచి మరీ ఆనందిస్తారు పందాలు వేసి.
right
కాబట్టి ఏంటంటే ఇది ఒక వినోదం, వినోదం కోసమే ఏర్పాటైన ఇది. దీని మీద పందాలు కూడా జనరల్ గా మనకి ఏంటంటే బెట్టింగ్ అనేది ఒక హ్యాబిటేట్ అయిపోయింది వాళ్ళ, క్రికెట్ అయినా కోడి పందెమైనా ఇంకోటైనా.
అవును
కాబట్టి కోడి పందాల మీద కూడా ఎకరాలు ఎకరాలు బెట్టింగ్, మీరు గోదావరి జిల్లాలో వెళ్తే ఎకరాలు ఎకరాలు బెట్టింగ్లు, బిల్డింగ్లు బెట్టింగ్లు. మరి మరి పల్నాటి యుద్ధంలో కూడా రాజ్యాలే బెట్టింగ్లు పెట్టి ఆడారు, ఓడిపోయారు.
అవును అవును
అడవులకు వెళ్ళాడు ఎవరు ఆయన, ఆ పల్నాటి రాజు అడవులకు వెళ్ళిపోయాడు.
ఓకే ఓకే బాజీ, అదే ఓకే బాజీ గారు, మీరు మీరు మిమ్మల్ని మిమ్మల్ని వదిలేస్తే మిమ్మల్ని వదిలేస్తే ఇప్పుడు కుక్కుడు శాస్త్రం మొత్తం మాకు వినిపించేలాగా ఉన్నారు, అంత టైం లేదు.
నా నాయకురాలు నేను చెప్పను. కాబట్టి నేనేమంటానంటే నేనేమంటానంటే దీన్ని అనుమతించాలంటాను. దీన్ని ప్రజల యొక్క వినోదం పండక్కి దీన్ని అనుమతించాలి.
Okay okay okay
మీ ఎవరు ఎవరు ఆగినా ఆగదు కాబట్టి దీన్ని కొంత రిస్ట్రిక్టెడ్ కొంత రిస్ట్రిక్టెడ్ మేనర్ లో అనుమతించి ఈ పండగను ఆనందంగా చేసుకోవడానికి పోలీసులు కానీ జ్యుడిషియరీ వ్యవస్థ కూడా సహకరించాలనేది నా విన్నపం.
okay fair enough. ఇక్కడ రాజకీయ పార్టీలతో సంబంధం లేదు, ఎందుకంటే ఈరోజు వైసీపీకి తరఫున అంబటి రాంబాబు గారు, రోజా గారు కూడా ఆల్రెడీ ప్రారంభం వాటికి అంకురార్పణ చేశారంట. అలాగే టీడీపీ అధికారంలో ఉన్నారు కదా, అసలు గోదావరి జిల్లాల దాకా అంత దూరం వెళ్ళటం ఎందుకని చెప్పేసి మేము ఆల్రెడీ బాజీ గారు చెప్పినట్టు పెద్ద పెద్ద స్టేడియాలు అంటే ఇంతకు ముందులాగా ట్రెడిషనల్ కాదు, ఇప్పుడు అంతా కూడా లేటెస్ట్ డెవలప్మెంట్ డెవలప్మెంట్కి తగ్గట్టుగా ఆకర్షించడానికి రకరకాలు. అయితే బాజీ గారు చెప్పినట్టు అలౌ చేస్తూ రెస్ట్రిక్షన్, అవును రెస్ట్రిక్షన్స్ రెస్ట్రిక్షన్స్ పెడితే బాగానే ఉంటుంది.
పెట్టారు సార్ సురేష్ గారు, స్క్రీన్లు లైవ్ లైవ్ టెలికాస్ట్ జరుగుతుంది.
కానీ ఇక్కడ ఓ పక్కనేమో మేమేదో లా అండ్ ఆర్డర్ అని చెప్పేసి ఎక్కడికక్కడ బోర్డులు పెట్టి శిక్షించబడతాయి అని చెప్పేసి పెట్టి ఒక పక్కన వదిలేస్తే ఏమవుతుందంటే విచ్చలవిడితనం అవుతుంది. ఎలా అంటే ఆఖరి లిక్కర్ సప్లై అక్కడే, లిక్కర్ సప్లై అక్కడ ఉన్నప్పుడు పిల్లలకిను ఆడపిల్ల ఇది మహిళలకి ఎలా ఏ రకమైనటువంటి వినోదం వస్తుంది, రాదు కదా. కాబట్టి ఏంటంటే బాజీ గారు అన్నట్టు విత్ రీజనబుల్ రెస్ట్రిక్షన్స్తో ఇది చేస్తా ఉంటే పర్యవేక్షణ ఉండాలి. ఇప్పుడు చూసి చూడనట్లు వదిలేస్తే ఇప్పుడు పర్యవేక్షణ ఉండదు కదా, బరిదెగింపేక దానికి ఆ రకంగా ఏంటి బిర్యానీలు, మందు ఇవన్నీ అక్కడికే సప్లై చేస్తున్నారు. మరి చేయకూడదు కదా పబ్లిక్గా, కానీ జరుగుతుంది. సార్ సురేంద్ర నాయుడు గారు, ఈ మధ్యకాలంలో vijayawada చుట్టుపక్కల అదే జక్కంపూడి ఏరియాలో ఒక వారం రోజుల క్రితం అనుకుంటా కొన్ని వందల కత్తుల్ని ఆల్రెడీ పట్టుకున్నారు పోలీసులు కూడా, అక్కడ కనిపించినాయి మాకు విజువల్స్లో. అదే దొరికాడు కాబట్టి అది ఏదో అలా చిన్న యాక్షన్ తీసుకున్నామని చెప్పేసి ఆ పేరుకి కన పెట్టేసి పేరుకి అలా చూపించి పూర్తిగా వదిలేసేసిన పరిస్థితి కనపడుతుంది పోలీసు వ్యవస్థను చూస్తుంటే. లేదంటే కనుక ఇంత భారీ ఎత్తున ఏర్పాటు ముందు నుంచే జరగవు. మీ అభిప్రాయం ఏంటి?
సార్ సురేష్ సార్ సురేష్ గారు, మామూలుగా ఇప్పుడు మనం పురాణాల్లో నుండి కూడా ఉన్నాయి అవి. బ్రహ్మనాయుడు గారు, నాయకురాలు నాగమ్మని, ఇట్లా పల్నాడులో ఎక్కువ జరిగేటివి అవి. ఇప్పుడు నేనేమంటానంటే, నేనైతే వాస్తవంగా చెప్పాలంటే నేనైతే అహింసావాదిని. ఈ ప్రా హింస అనేది చేయకూడదు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే, ఇప్పుడు మనకు పెద్ద పండగ అంటారు, మా ఏరియాలో పెద్ద పండగ అంటారు, దాన్ని సంక్రాంతి అని కూడా కొన్ని దగ్గరలో అంటారు. అంటే మూడు పండగలు ఒకేసారి వస్తుంది కదా, పెద్ద పండగ అంటారు. ఈ పెద్ద పండగ అంటే ఈ సంక్రాంతి అంటే కోడి పందాలు, డూడు బసవన్నలు, హరికథ దాసులు వీళ్ళందరూ వచ్చి వస్తేనే దానికి ఆ పరిపూర్ణ పరిపూర్ణత అనేది ఉంటుంది, లేకపోతే పరిపూర్ణత ఉండదు. అంటే మా మేము చిన్నప్పుడు, అంటే సురేష్ గారు మీరు మాకంటే చిన్నవాళ్ళు కాబట్టి మేము నలుగురు ఉన్నాం కదా ప్యానెల్లో, ఇంచుమించు అన్నోళ్ళు ఇద్దరు మాకన్నా కొంచెం ఏజ్ ఎక్కువ ఉంటుంది, మధుకు నాకు ఎక్కువ ఏజ్ ఉండొచ్చేమో. మేము చిన్నపిల్లలప్పుడు ఈ వినోదం అనేది ఎలా ఉండేదంటే, కత్తులు కట్టేవాళ్ళు కాదు, కోళ్లకు కత్తులు కట్టకుండా కోడి పందాలు ఆడిచ్చేవాళ్ళు. ఆ కోడి పందాలు ఆ విధంగా ఆడుతూ ఉంటే మనం కూడా పోయి దగ్గరుండి చూసేవాళ్ళం. కానీ ఈ బెట్టింగులు ఇవన్నీ వచ్చిన దానివల్ల ఆ సంస్కృతి వేరే విధంగా వెళ్ళిపోతూ ఉంది. బెట్టింగ్ లేకుండా, ఈ లిక్కరు ఇవన్నీ లేకుండా ఇవి చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. నేను చిన్నప్పుడైతే సురేష్ గారు, మాకు మా చిత్తూరు పక్కన పూతలపట్టు మండలం, అంటే మండల హెడ్ క్వార్టర్ అనేది చాలా ఫేమస్ అప్పట్లో నేను చిన్న చిన్నప్పుడు. ఇప్పుడు చాలా విధాలుగా డివైడ్ అయిపోయింది, అది వేరే విషయం అనుకోండి. మా తాత ఉండేవాడు, మా తాతతో పాటు నేను నిక్కరేసు నిక్కరేసుకుని వెళ్ళేవాడిని. కోడి పందెం కోడి ఎత్తుకొని మా తాత సంకలో పెట్టుకొని వెళ్తా ఉంటే, మీరంటే నాకు అవన్నీ గుర్తొస్తున్నాయి. సంకలో పెట్టుకొని కోడిని ఎత్తుకొని వెళ్తా ఉంటే ఆయనతో పాటు నేను వెళ్ళేవాడిని చిన్నపిల్లలు నిక్కరేసుకొని. కోడిని వదిలి ఆడ ఆడుతూ ఉంటే ఆనందమే వేరే, ఆ మజానే వేరే విధంగా ఉండేదన్నమాట. కానీ ఇప్పుడు రాను రాను ఏమవుతుందంటే అందరూ కూడా పిల్లలు చదువుకొని ఉద్యోగాలు చేసి మెట్రోపాలిటన్ సిటీల్లోకి వెళ్ళిపోయి వాళ్ళకి ఎంజాయ్మెంట్ లేదు. ఎంజాయ్మెంట్ లేకుండా ఉద్యోగం చేసినామా వచ్చామా, ఈ ఇంతవరకే ఉంది. ఇలాంటి పండగలప్పుడు మన వేష భాషలు, మన సంస్కృతి ఇవన్నీ కూడా ఆ పిల్లలకు తెలియజేసేదానికి ఇలాంటివి చేయడం మంచిదనేదే నా అభిప్రాయం. ఎద్దులు బర్రి బర్రెలు కట్టడం కానీ, లేకపోతే ఇట్లా కోడి పందాలు కానీ ఇలాంటివి చేస్తే పిల్లలకి అందరికి కూడా ఒక ఆనందంగా ఉంటుంది.
ఓ సో సో అందుకే అందు గురించే అందు ఓకే సార్,
ఓ మన పూర్వీకులందరూ కూడా ఈ విధంగా చేస్తూ ఉన్నారు, ఇలా చేస్తే ఆనందంగా ఉంటుంది, బాగుంటుంది అనే మాదిరి ఉండేది అనేది నా అభిప్రాయం.
రైట్,
దీంట్లో మా రిస్ట్రిక్షన్ అనేది ఉండాలి ఖచ్చితంగా. ఇప్పుడు కత్తులు కట్టడం కానీ, డబ్బులు పెట్టి పందాలు గాయడం కానీ, లేకపోతే మందు సరఫరా చేయడం కానీ, కొన్ని దగ్గరలో క్యాసినో అవి ఇవి కూడా తయారు చేస్తున్నారు.
అసలు జరుగుతుంది. సరే సురేంద్ర గారు, సురేంద్ర గారు మీరు చెప్ మీరు చెప్పినట్టు
అవన్నీ లేకుండా కోడి పందాలని కోడి పందాల్లాగా చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
ఓకే, మీరు చెప్పినట్టుగా అసలు ఏమీ లేదు, ఒక్క పాయింట్ కూడా లేకుండా అన్నీ కూడా ఆపోజిట్గా జరుగుతుంది. నిజం చెప్పాలంటే బరులు పెట్టడానికి బరి తెగించి వదిలేసింది పోలీస్ వ్యవస్థ అనేది వాస్తవం అక్కడ గ్రౌండ్లో. సార్ మధుసూదన్ రెడ్డి గారు, సార్ మధుసూదన్ రెడ్డి గారు, క్యాసినోలు పెట్టడం కన్నా ఇది బెటరేనా? క్యాసినోలు అప్పుడు కూడా సంక్రాంతి అయిన మీ మీ హయాంలో క్యాసినో వచ్చింది మా గుడి మా గుడివాడ దగ్గరికి. క్యాసినోల కన్నా కోడి పందాలు బెటరేమో
సార్. ఆధారం లేని ఆరోపణలు అవన్నీ దాన్ని ఇప్పుడు మాట్లాడుతున్నాను.
ఓ సార్ మీరు భలే చెప్తారు సార్. క్యాష్ క్యాసినో జరిగిన మాట వాస్తవం, మీరు అసలు ఆధారం లేని ఆరోపణలు అంట.
ఎందుకంటే సార్ ఇప్పుడు అత్త అత్త సార్ సార్ అత్త చేస్తే అంటే మిమ్మల్ని చెప్పట్లేదు సార్, నాకు మీరన్నా సిటీ కేబుల్ అన్న అపారమైనటువంటి గౌరవం సార్.
ఓకే
మిమ్మల్ని ప్రత్యక్షంగా మిమ్మల్ని ఎప్పుడు నేను విమర్శించను, సిటీ కేబుల్ని సిటీ ఛానల్ని నేను విమర్శించను.
okay
నేను చెప్పేసి నేను ఎప్పుడు నా విమర్శ అంతా కూడా ఒక ప్రతిపక్ష పార్టీగా ఉంటుంది కానీ నాకేం పర్సనల్గా ఎవరి మీద నాకు చంద్రబాబు నాయుడు గారి మీద కూడా నాకేం సార్.
okay sir okay. So ఏంటి మరి మరి ఇదేంటి బరి బరి తెగించి బరులను వదిలేశారు?
ఇప్పుడు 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 ఈనాడు ఏదైతే చంద్రబాబు నాయుడు కొమ్ము కాసేటువంటి ఈనాడు పత్రికలోనే వచ్చిన కథనం నిన్న సార్. పోయిన సంవత్సరం నూట యాభై బర్రెలు ఉంటే ఇప్పుడు సంవత్సరం ఈ సంవత్సరం నాలుగు వందల బర్రెలకు వచ్చాయి. నాలుగు వందల బర్రెలు రెడీగా ఉన్నాయి. ఈ ఈ బర్రెల్లో జరిగేటువంటివన్నీ కూడా ఈ కేపీఎల్ అనేటువంటి ఒక కథనంతో ఈనాడు ఫుల్గా ప్రచురణ చేసింది. ఇప్పుడు మీరు ఎట్టయిపోయిందంటే సార్, ఇది అత్త చేస్తే తప్పులేదంట, ఏ పని అయినా సరే కోడలు చేస్తే తప్పు. ఇప్పుడు ఇదే ఇదే అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇదే ఈనాడు పత్రిక ఎన్ని కథనాలు రాసిందంటే ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు అని చెప్పని ఈ అత్తని ఈ కోడల్ని ఏ విధంగా విమర్శించిందో మీకు కావాల్సిన క్లిప్పింగ్స్ పెడతా నేను. ఈనాడు నేను రెడీగా తీసుకురాలేదు, అవన్నీ పేపర్ కటింగ్స్ ఉన్నాయి నా దగ్గర. ఈ రోజు ఈ రోజు అంటే నిన్న నిన్న ఈనాడు పేపర్లో ఏ విధంగా రాసిందో మనం అందరం కూడా మీరు చదువుంటారు, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం కూడా లేదు సార్. ఇప్పుడు సాంప్రదాయం అంటున్నారు, ఈ కోడి పందెం అనేటువంటి సాంప్రదాయం దాన్ని కొనసాగించాలంటున్నారు. మనకు హిందూయిజం ప్రకారం చాలా సాంప్రదాయాలు ఉన్నాయి సార్. సతీసహగమనం అనేటువంటి సాంప్రదాయం కూడా ఉంది. మరి సతీసహగమనం ఎందుకు మనం ఈరోజు రూపుమాపి ఎందుకు చేస్తున్నాం? ఇప్పుడు బాల్య వివాహాలు కూడా ఉన్నాయి, బాల్య వివాహాలు ఎందుకు మనం రూపుమాపాం అంటే ఏదైతే ఈ యొక్క మారుతున్నటువంటి సమాజానికి మారుతున్న పరిస్థితుల దృష్ట్యా ఏదైతే మన మన పరిస్థితులకి అడ్డంగా ఉంటుందో, ఏదైతే నిరుపయోగకరంగా ఉంటుందో, ఏది మనకు బాధ కలిగిస్తుందో వాటిని సాంప్రదాయాలైనా సరే మనం వాటిని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం మన పౌరుడిగా మన తెలుగుతనంలో మనకు ఉంది అంటున్నాను. అటువంటి పరిస్థితుల్లో నేను పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను సార్. మీ పార్టీలో చేశారా, నా పార్టీలో చేశారా, మీరు కూడా చేశారు కదా అని మీరు నన్ను ఎదురు ప్రశ్నలు లేదు దయచేసి. ఈ కోడి పందాలు అనేటువంటిది నిషేధం నిషేధం చేయాల్సినటువంటి అవసరం ఉంది సార్. ఎందుకంటే ఎందుకు నిషేధం చేయాల్సిన అవసరం ఉందంటే కోడి పందాన్ని కోడి పందెంగా చేసేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు బెట్టింగుల్లో పోతున్నది, వేల ఎకరాలు బెట్టింగుల్లో పోతున్నాయి. వాటి కత్తులు కట్టి ఆడించేటువంటి పరిస్థితులు ఉన్నాయి, బౌన్సర్లు పెట్టి ఆడించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక డీవియేషన్ దృక్పథంలో వెళ్తున్నారు కాబట్టి ఈ యొక్క ఈ యొక్క విన్యాసం వీటిని అడ్డుకట్ట వేయడానికి పూర్తిగా నిషేధమే పరిష్కార మార్గం అనేటువంటిది మనం ఆలోచించాలి. దీంట్లో అందరూ కూడా పార్టీలకు అతీతంగా ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలో ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ ఉంటారు. కానీ మన హోమ్ మినిస్టర్కి కనబడేటువంటి జంతు బలులు ఇప్పుడు కోడి పందాల్లో జంతు బలులు కనిపించవు అనేది నేను హోమ్ మినిస్టర్ గారిని చంద్రబాబు నాయుడు కూడా అడుగుతున్నా. ఇది జంతు బలులు కాదా, ఇది జంతువులు హింసించడం కాదా అనేది కూడా మనం అడగాలి. ఖచ్చితంగా వీటికి వాళ్ళు ఏ విధమైన యాక్షన్ తీసుకుంటారు? వాళ్ళ దృష్టిలో ఇది లేదా? ఉంటే లేకుంటే ఉంటే ఎందుకు ఈ విధంగా ప్రోత్సహిస్తున్నారు?
Okay Madhusudan,
ఇప్పుడు ఉన్నప్పుడు నూట యాభై నుంచి బర్రెల నుంచి నాలుగు వందల బర్రెలకు పోయినాయంటే మీరు ఎంత బరితెగించారు?
right right okay
బరితెగించి మరి ఇప్పుడు ఈ సమాజాన్ని మీరు ప్రోత్సహిస్తూ ఈ బర్రెల్ని బర్రెల్ని ప్రోత్సహిస్తూ మీరు మీ ఎంపీ, ఇప్పుడు నేను చెప్పింది కదా సార్, మీ ఎమ్మెల్యే ఈ కొలికపూడి శ్రీనివాసరావు గారు చెప్పారు, మీ మా ఎంపీ చేస్తున్నాడు గంజాయి వ్యాపారం చేస్తున్నాడు, ఈ యొక్క కోడి పందాలు చేస్తున్నాడు, ఆ అక్రమంగా ప్యాక ప్యాకాట ఆడిస్తున్నాడు, అతను అతని వ్యాపారమే అది అని చెప్పి నేను చెప్పలేదు సార్.
okay
మళ్ళీ నేను చెప్పి నేను చెప్పాలని చెప్పి నా పైన కేసు
తెలుసు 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 మీరు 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 అన్నది మీరు అన్నది కాదు సార్, తెలుసు. కొలికపూడి శ్రీనివాసరావు గారికి ఆయనకి మధ్యలో మరి అది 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 ఎట్లాగూ
శ్రీనివాసరావు చేసినటువంటి అభియోగమే. వీటన్నింటినీ కూడా కన్సిడర్ చేస్తే వీటన్నింటినీ కూడా కన్సిడర్ చేస్తే పోయిన సంవత్సరంలో ఉన్నటువంటి బరువుల్ని ఈ సంవత్సరంలో ఉన్నటువంటి బరువుల్ని కన్సిడర్ చేస్తే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం హోమ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ ఇద్దరు ఏ విధంగా వీటిని ప్రోత్సహిస్తున్నారు, వాళ్ళకి ఏ విధమైనటువంటి రూపకల్పన చేస్తున్నారు?
ఓకే ఎస్ ఎస్
ఏంది నీళ్లు పడకుండా షెడ్లంట, వర్షానికి వీక్షించే మాదిరిగా చీరలంట, శీతల పానీయాలంట, ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి సపరేట్ రూములంట, అదేవిధంగా క్యారవాన్లంట, పిల్లకాయలు వచ్చి ఆడుకోవడానికి జైంట్ వీలులంట.
రైట్ అదే ఓకే
వీటన్నింటినీ కూడా మనం ఏ దృక్పథంలో చూడాలా? ఎంత ఘోరమైనటువంటి పోషణ ఘోరమైనటువంటి పరిస్థితులు కల్పిస్తా ఉంది ఈ యొక్క ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం.
ఓకే ఓకే మధుసూదన్ రెడ్డి గారు మధుసూదన్ రెడ్డి గారు ఓకే, పార్టీ పార్టీ పార్టీలకు అతీతంగా మీరు మీరు ఖండించారు, మేము ఆహ్వానిస్తున్నాం.
ఇప్పుడు సార్ ఇప్పుడు మనం మనం
ఎవరు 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 వ్యూ పాయింట్లు వాళ్ళు చెప్పుకోవచ్చు. ఒకటి నూట యాభై నుంచి నాలుగు వందలకి పెరిగిందంటే బాగానే డెవలప్మెంట్ బాగా భారీ స్థాయిలో ఉందని అర్థం చేసుకోవాలి. జనాల దగ్గర కూడా డబ్బులు డబ్బు అవునా, నేను నేను కాదంటలేదు సార్, నేను కా నేను కాదంటలేదు సార్, నేను కాదంటలేదు సార్.
సార్ నేను చెప్పింది కదా సార్, ఈనాడు కథనమే సార్, కిరణ్ కిరణ్ గారు రాసిందే
కోటేశ్వర గారు, లేఅవుట్లు, పొలాలు, తోటలు Vijayawada చుట్టుపక్కల ఉన్న మొత్తం కూడా ఈరోజు బరులతో సిద్ధంగా ఉన్నాయి. అక్కడ నేను ప్రత్యక్షంగా చూసా ఈరోజు మధ్యాహ్నం, ఎక్కడైతే బర్రెలు పెడతారో పోలీసులకు తెలుసు కాబట్టి ఆ వెళ్లే దారిలో పెద్ద పెద్ద బోర్డులు పెట్టారు, చట్ట విరుద్ధం చర్యలు తీసుకుంటామని చెప్పేసి బోర్డులు పెట్టి చేతులు దులుపుకున్నారని అర్థమవుతుంది, బరి తెగించి వదిలేశారని అర్థమవుతుంది. సరే, పందాలు పెట్టుకునేవాడు గెలిచేవాడు, లే ఓడిపోయేవాడికి లేని దురద మాకెందుకు అనుకున్నారో, ఇది ఎలాగూ ఆపితే ఆగేది కాదనుకున్నారో, కానీ మినిమంగా కూడా రెస్ట్రిక్షన్స్ ఉండే అవకాశం లేదని ఇండైరెక్ట్గా లైసెన్స్ ఇచ్చేసినట్లే కనపడుతుంది. ఆఖరికి ఈరోజు అంబటి రాంబాబు గారు, రోజా గారు గుంటూరులో చక్కగా వాళ్ళిద్దరే కోళ్లను పట్టుకొని బరిలోకి వదిలిన సందర్భం. సో పార్టీలకు అతీతంగా అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని. సో దీ వీటికి మరి ఏదైనా ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగితే, ఎందుకనంటే ఎంత ఇంతకుముందు లిక్కర్ అట్లాంటి పబ్లిక్గా తాగేవాళ్ళు కాదు, ఇక పోలీసులు ఎలాగో మన వైపు చూడరని చెప్పేసి అనుకున్నారు కాబట్టి అక్కడికే లిక్కర్ సప్లైలు, అక్కడే భోజనాలు, ఇవన్నీ కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆఖరికి స్టేడియం లెక్కన తయారు చేస్తున్నారు అంటున్నారు. సార్, ఎట్లా మరి దీన్ని కంట్రోల్ చేయడం?
విరుద్ధమైన న్యాయ వ్యవస్థలు వ్యతిరేకించినటువంటి చర్యను ఈ విధంగా అధికార యంత్రాంగం, అధికార పార్టీలు లేదా ప్రతిపక్ష పార్టీలు మొత్తం ఈ విధంగా చేయడం అనేటువంటిది ఒక విషాదం, గర్హనీయమైనటువంటి పరిణామం అనేది చెప్పాలి. ఇది గ్యాంబ్లింగ్ తప్ప గ్యాంబ్లింగ్ తప్ప ఇందులో వినోదం, వినోదపాలు ఏంటి, వినోదం ఏమిటి? గ్యాంబ్లింగ్. గ్యాంబ్లింగ్ అనేటువంటిది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. అంటే గ్యాంబ్లింగ్ ని న్యాయ వ్యవస్థలు చూసి చూడనట్టుంది, అధికార యంత్రాంగం చూసి చూడనట్టుంది, పాలక పార్టీలు ప్రతిపక్ష పార్టీలు కూడా చేస్తున్నాయి. ఇక ఇంతమంది ఇంట్లో చేసిన తర్వాత ఈ గ్యాంబ్లింగ్ ఏంటి, ఇప్పుడు సాంప్రదాయం పేరుతోటి దీన్ని సమర్థించేటువంటి వాళ్ళు, వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఇంకా చాలా సాంప్రదాయాలు ఉన్నాయి. దేవదాస్యం సాంప్రదాయం ఉంది, వేశ్యల సాంప్రదాయం ఉంది.
అట్లా అట్లా కాదులేండి, అవి అవి ఇవి
జూదం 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 సాంప్రదాయమే, జూదం సాంప్రదాయమే. ఏ రేపు దానికి వెళ్తారని ఏముంది, వీళ్ళందరూ దీన్ని సమర్థించేటువంటి వాళ్ళు రేపు సనాతనానికి వెళ్ళాలి, లేకపోతే ధర్మరాజే జూదం, ధర్మరాజు గురించి మనం గొప్పగా చెప్పుకుంటాం కదా, భార్యను కూడా ఓడాడు కదా, ఈ విధంగా అంటే ఒక దగ్గర ఆగదు. ఇదంతా కూడా పక్క కమర్షియల్. ఇందులో అధికార పార్టీకి చెందిన వాళ్ళు ఉండొచ్చు, ప్రతిపక్షాలకు చెందిన వాళ్ళు ఉండొచ్చు, లేదా మాఫియా ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. కానీ సాంప్రదాయం పేరుతోటి సాంప్రదాయం అని ఎందుకు చెప్పుకోవడం, ఎందుకు సిగ్గుపడాలి సాంప్రదాయం అని చెప్పుకుంటూ బెట్టింగ్ని ఈ విధమైనటువంటి వాటిని సమర్థించేటువంటి వాళ్ళని సాంప్రదాయం అని చెప్పకండి. మేము బెట్టింగ్ చేస్తున్నాం, మేము బిజినెస్ చేస్తున్నాం అని చెప్పి చెప్పుకోండి, నిజాయితీ ఉంటాయి. దానికి సాంప్రదాయం అని ముసుగెందుకు అనేది నా పాయింట్. అందువలన సాంప్రదాయం పేరుతోటి అనేక అక్రమాలు లేదా అనేకం జరుగుతున్నాయి. దానిలో ఇది కూడా ఒక భాగంగానే బెట్టింగ్ గా మారిపోయింది. ఎప్పుడన్నా vijayawada పరిసరాల్లో ఈ విధంగా గోదావరి జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో, అది కూడా కొన్ని ప్రాంతాల్లోనే ఉండేది. అటువంటిది ఇవాళ vijayawada పరిసరాలకు ఆ విధంగా బరులు వచ్చినాయంటే ఇవాళ రేపు రాబోయే రోజుల్లో మొత్తం ఆంధ్రదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు కూడా ఇది ఒక గ్యాంబ్లింగ్, ఒక బెట్టింగ్. ఈ విధమైనటువంటి దాన్ని ప్రోత్సహిస్తూ పోతూ ఉంటే సాంప్రదాయము వినోదం పేరుతోటి ఇంకా చాలా ఉంటాయి వినోదాలు. ఏ మరి వాటన్నింటిని కూడా ప్రోత్సహిస్తారా? ఇప్పుడు దీన్ని సమర్థించేటువంటి వాళ్ళని చూస్తే వాటిని కూడా ప్రోత్సహించడానికి వాళ్ళంతా సుముఖంగా ఉన్నట్టుగానే నేను భావిస్తున్నాను. ఎవరైనా బాధపడితే బాధపడి ఉండొచ్చు.
ఓకే, పాయింట్ ఒకటి.
ఇది మాత్రం నా
అయితే ఒకటి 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 విజ vijayawada గురించి తెలిసినట్టు కాబట్టి నేను చెప్తున్నాను. Vijayawadaలో కూడా బర్రెలు, vijayawada చుట్టుపక్కల ఎప్పటి నుంచో బర్రెలు వేస్తారు, కానీ ఈ స్థాయిలో కాదు. నేనేమంటున్నానంటే బాగా పెరిగింది, ఆ నూట యాభై నుంచి నాలుగు వందలు పెరిగిందంటే అర్థమవుతుంది. బాగా ఎక్స్పాండ్ చేశారు, దీనికి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసుకుంటాం. Sir, with your adding points I'm going to wind up the debates. ఇది బాజీ గారు.
ఇప్పుడు సురేష్ గారు, Vijayawadaలో కూడా ఎక్కడో దొంగతనంగా ఎక్కడెక్కడో మారుమూలలో వేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. నేను కూడా Vijayawadaలో రిపోర్టర్ గా పనిచేశా, తెలుసు నాకు. కానీ ఈ విధంగా బరితెగించి ఓపెన్ గా చేయటం అనేటువంటిది ఎవరి మద్దతు లేకుండా ఎట్లా సాధ్యం అవుతుందండి ఎవరికైనా?
యా, అది అది ఓపెన్ ఓపెన్ అది ఓపెన్ సీక్రెట్, అది దాంట్లో బాజీ గారు
ఎంకరేజ్ చేస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు సాంప్రదాయం పేరుతోటి. పవన్ కళ్యాణ్ కూడా సాంప్రదాయం పేరుతోటి ఈ వినోదం కోసం చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నాడు. ఇంకా ఆయన సనాతనవాది. ఏం చెప్తారు వీళ్ళందరూ?
సబ్జెక్ట్ నుంచి దారి మళ్ళారు, అది కాదు. కానీ సంప్రదాయంగా పదిహేను రెండు మూడు వేల సంవత్సరాల నుంచి కొనసాగుతా ఉన్నది. ఇప్పుడు ఈ సనాతన ధర్మం పవన్ కళ్యాణ్ లేకపోతే ఇంకోటి దాంతో జూదంతో మనం కంపేర్ చేయలేము దీన్ని. అయితే నా మనవి ఏంటంటే పోలీసు వారికి ఆ మీరు పందెం పందెం బరిలోకి వెళ్ళండి, పట్టుకోండి, కానీ పందెం ఆడేవాళ్ళని పట్టుకొచ్చి జైల్లో వేయండి, కానీ కోళ్ళను తెచ్చి వేయొద్దని వేయొద్దని నా విజ్ఞప్తి. గత గతంలో ఏం చేశారంటే కోళ్ళు కోళ్ళన్నీ ఏరుకొచ్చేసి పోలీస్ స్టేషన్లో కట్టేశారు. పాప వాళ్ళకి మేత వేయకుండా నాలుగు నెలలు ఐదు నెలల పాటు ఆ కేసులు కోర్టుల్లో తిప్పి తిప్పి ఆ కోళ్ళు కుంగి కృషించి నా నా నీళ్లు ఆహారం లేక చచ్చిపోయింది పాపం. దయచేసి ఏంటంటే మీరు పందెం ఆడేవాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేయండి, కానీ పందెం కోళ్ళను మాత్రం అది చక్కగా ఎక్కడన్నా వేరే చోట దానికి పునరావాసాలు కల్పించండి, అంతేగాని పోలీస్ స్టేషన్లో కట్టేయబాకండి అనేది నా విజ్ఞప్తి. చివరిగా
అసలు ఆ ప్రశ్న కూడా తలెత్తే పరిస్థితి కనపడటం లేదు. కోళ్లను పట్టుకునే పరిస్థితి లేదు, పందెం రాయలను పట్టుకునే పరిస్థితి లేదు, బరుల దగ్గరికి వెళ్ళే పరిస్థితి అంతకన్నా లేదు. యాజ్ I said, బరులకి బరులు బరులు నిర్వహించడానికి
పట్టుకుంటే కోళ్ళు ఏం కావాలి మరి? వాటిని ఎవరు సంరక్షిస్తారు?
పునరావాసం చేయాలి సార్, పునరావాసం కల్పించాలి.
రైట్ సార్, మీరేం కంగారు పడొద్దు సార్.
ఎక్కడ చేయాలి?
నేను ఇప్పుడు చెప్పింది నేను కాదు, అందరికీ
పోలీస్ స్టేషన్లో అన్యాయంగా చంపేయడం ఎందుకు సార్,
మీరేమన్నా దత్తత తీసుకుంటారా అటువంటి
అందరికీ
మేత నీళ్లు లేకుండా?
కోళ్ళని?
అందరికీ అందరికీ తెలుసు, సంక్రాంతి కాకుండా మిగిలిన టైంలో ఎక్కడన్నా జరిగితే పట్టుకునే అవకాశం ఉంది, కానీ ఈ సంక్రాంతి టైంలో ఎవరిని పట్టుకునే అవకాశమే లేదు. రెండేంటంటే కోటేశ్వర గారు చెప్పిన ఒకదాంతో నేను పూర్తిగా ఏకీ ఏకీపిస్తాను. ఇది కార్పొరేట్ స్థాయికి చేరిపోయింది. దీంట్లో కోట్ల రూపాయల యొక్క బిజినెస్ ఐడియా కూడా దీని వెనక ఉన్నదనే కఠినమైన వాస్తవం. సరే, జనాలకి చూట చూడటానికి వెళ్తారా లేకపోతే పందాలు పెట్టడానికి వెళ్తారా అనేది let us leave it to their discussion. Thanks for joining Baji గారు, మధుసూదన్ రెడ్డి గారు, నాయుడు గారు అండ్ కోటేశ్వర గారు. సారీ సారీ మధుసూదన్ రెడ్డి గారు టైం లేదు సార్ ఇంకా. Thanks for joining. ఇది వాళ్ళ టాప్ డిబేట్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to Siti twenty four by seven.